Kannada senior నటుడు Ambarish మరణం నుంచి ఆయన కుటుంబం, శాండిల్వుడ్ ఇండస్ట్రీ ఇంకా కోలుకోలేకపోతున్నారు. శనివారం తమ పెళ్లి రోజు కావడంతో అంబరీష్తో గడిపిన సమయాన్ని గుర్తు చేసుకొని sumalatha భావోద్వేగానికి గురయ్యారు. తన భావాలను సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరిచారు. నా మనసు నిండా నీవే, ఇరవై ఏడేళ్ల పాటు మీతో గడిపిన క్షణాలు మర్చిపోలేనివి, అనుక్షణం నీ జ్ఞాపకాల్లోనే జీవిస్తున్నామంటూ తమ ఇరవై ఏడవ వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఫేస్బుక్లో ఆవేదనతో కూడిన సందేశాన్ని పోస్టు చేశారు. డిసెంబర్ ఎనిమిది మన పెళ్లి రోజు. ఇరవై ఏడేళ్ల తర్వాత తొలిసారి నువ్వు నా పక్కన లేవు. నా ప్రపంచంలో నువ్వు ఓ కేంద్రం మాత్రమే కాదు, నా పూర్తి ప్రపంచమే నువ్వు. నా చేయి పట్టుకొని నడిపించిన చెయ్యి నీది, నాకు అమితమైన ప్రేమను పంచిన హృదయం నీది. నువ్వు నన్ను ప్రేమించిన తర్వాతే నా జీవితం ప్రారంభమైంది. నీ ప్రేమ నన్ను జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చింది. నువ్వు ఎక్కడున్నప్పటికీ ఇంకా నన్ను చూస్తున్నావని నాకు తెలుసు అంటూ ట్వీట్ చేశారు. అంబి, మా చెయ్యి పట్టి నడిపించావు. నీ నగుమోము మాకెంతో ఇష్టం. ఎన్ని యుగాలైనా మర్చిపోము. నీవెక్కడున్నా మాకోసమే వెతుక్కుంటావు. నీ కుమారుడికి ఇకపై నీవే రక్షణగా నిలబడాలి. అభిమానుల్లో మిమ్మల్ని చూసుకుంటున్నాము అంటూ అంబరీష్పై ఉన్న ప్రేమను sumalatha తన ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ఇరవై ఏడేళ్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా sumalatha రాసిన లేఖను చూసి అభిమానులు కన్నీటి పర్యంతమయ్యారు. నిజంగా Ambarish గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకుంటే ఆర్ఐపి రిప్ అని మీ సంతాపాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.